Welcome to Q T V. నేను మీ వరప్రసాద్. Andhra Pradesh రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన దేవాలయాలలో బాపట్ల జిల్లా చందోలులో స్వయంభూ శ్రీ బగళాముఖి అమ్మవారి దేవస్థానం కూడా ఒకటి. శతాబ్దాల తరబడి ఇక్కడ అమ్మవారు కొలిసిన వారి కొంగు బంగారం చేస్తూ కొలువై ఉన్నారు. ప్రత్యేకంగా ఈ ఆషాఢ మాసం సందర్భంగా కూడా వారాహి నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా నయనానందకరంగా జరుగుతున్నాయి. ఈ విశేషాల గురించి మనకు వివరించేందుకు ఆలయ ఈవో నరసింహమూర్తి గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. సార్, తొలుత ఈ బగళాముఖి అమ్మవారి ఆలయ యొక్క విశేషత గురించి చెప్పండి సార్.
నా పేరు నరసింహమూర్తి ఘంటసాల. నేను బాపట్ల జిల్లా పిట్టలవానిపాలెం మండలం చందోలు గ్రామంలో వేంచేసామన్నటువంటి శ్రీ బగళాముఖి అమ్మవారి దేవస్థానానికి Andhra Pradesh రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ తరఫున కార్యనిర్వహణాధికారిగా నేను బాధ్యతలు వహిస్తున్నా. అయితే ఈ బగళాముఖి అమ్మవారి దేవస్థానం విశిష్టత చెప్పాలంటే దాదాపుగా ఒక గంట సమయం పడుతుంది. ఎందుకంటే ఇది పురాతన దేవాలయం. మనకి పదో శతాబ్దానికి పూర్వమే ఈ ఆలయం ఉన్నట్లుగా మనకి ఆధారాలు పెద్దలు చెప్తుంటారు. అంతకంటే పురాతనమైనటువంటి ఆలయం ఈ గ్రామంలోనే మరొక ఆలయం ఉన్నది. ఆలయం పేరు లింగోద్భవ స్వామివారి దేవస్థానం. ఆ దేవస్థానం పదో శతాబ్దంలో శిథిలావస్థకు చేరుకుంటే ఆ దేవాలయాన్ని నిర్మాణం చేయడం కోసం గాను కులోత్తుంగ చోళ మహారాజు గారు కొండరాళ్ళు తెప్పిస్తారు. ఆ బళ్ళన్నీ వచ్చి ఈ ప్రాంతానికి వచ్చి ఆగిపోతాయి. ఎందుకు ఆగిపోయింది అనే అనే క్వశ్చన్ వస్తే అప్పుడు ఒక సాధువు ఇక్కడ శిథిలమైన అమ్మవారి ఆలయం అన్నది, ఈ ఆలయం కట్టిన తర్వాత ఆలయం కట్టమని చెప్పడం జరుగుతుంది. అప్పుడు రాజుగారికి ఆ సిద్ధపురుషుడికి ఒక వాదం వివాదం జరిగింది. ఈ రాళ్ళన్నీ కూడా శివుడి కోసం తెప్పించాను, ఇక్కడ ఎందుకు కడతానంటాడు. అలా కాదని అక్కడ తవ్వకాలు జరిపితే ఒక శిథిలమైనటువంటి ఆలయం, ఒక జలాశయంలో అమ్మవారి యొక్క అపురూపమైనటువంటి విగ్రహం లభించడం జరిగింది. అప్పుడు ఆయన ఏం చేశారంటే ఈ బళ్ళుని ఆగిపోయిన ప్రాంతంలో ఉన్న బళ్ళల్లో ఒక్కొక్క బండ ఒక రాయి చొప్పున తీసి ఇక్కడ పెట్టి మిగిలిన బళ్ళని కూడా శివాలయం తీసుకెళ్లారు. బళ్ళన్నీ ఆగిపోయిన ప్రాంతం కాబట్టి అమ్మవారికి బళ్ళమ్మ అని పేరు. ఒక బండ చొప్పున గుడి కట్టారు కాబట్టి బండలమ్మ అని పేరు. అసలు మూల విరాటు బగళాముఖి అమ్మవారి స్వరూపం. ఇది ఆ రకంగా జరగటం, ఆయన ఆలయం నిర్మాణం చేయటం, ఆ లభించిన జలాశయాన్ని ప్రజల దాహార్తిగా ఏర్పాటు చేశారని మనకు తెలుస్తోంది. ఇది పూర్వ దేవాలయం గురించి కొన్ని విశేషాలు. అలాగే మనకి రెండు వేల ఒకటిలో అప్పుడు నేను ఈవో కాకపోయినా సరే అమ్మవారి ఆలయం గురించి నేను చాలా శ్రద్ధగా ఉంటాను. ఈ మండపం చాలా చిన్నది. ఈ మండప నిర్మాణం చేయాలని ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశాను. ఆ ట్రస్ట్ ద్వారా కొంత నిధి ఏర్పాటు చేసి ఈ మండపాన్ని పెద్ద చేసి శంకుస్థాపన చేయాలని శంకుస్థాపన చేశాం. ఈశాన్య మూల శంకుస్థాపన చేశాం. ఆగ్నేయ మూల గుంట, పిల్లల గుంట తవ్వుతుంటే ఆ పిల్లల కింద ఉండేటువంటి భాగంలో ఒక బంగారపు నిధి బయటపడింది, ఒక పెద్ద కొండలో పెట్టి. అవన్నీ కూడా అమ్మవారికి లభించిన లభించిన అలంకారానికి ఉపయోగపడే బంగారపు వస్తువులు. ఇంకా అందులో బంగ అమ్మవారు బగళాముఖి అంటానికి ఇంకా నిదర్శనం ఏదంటే అమ్మవారి మూల విరాట్లో కపాలమాల అంటే యజ్ఞోపవీతంగా పుర్రెల దండ ఉంటుంది అమ్మవారికి. అది ఈ దొరికిన వస్తువులో కొన్ని బంగారపు పుర్రెలు కూడా లభించాయి. అందులో ఏనుగు దంతం చేసిన నేత్రాలు కొన్ని లభ్యమయ్యాయి. అయితే భూమిలో దొరికిన వస్తువు కాబట్టి ఆర్కియాలజీ వారు భూమిలో దొరికింది మాదని వారు, దేవ దేవాలయం దొరికింది కాబట్టి మాదని కొంచెం వాద వివాదాలు హైకోర్టులో కొంతకాలం జరిగాయి. రెండు వేల ఒకటిలో జరిగితే రెండు వేల ఏడవ సంవత్సరం వరకు ఈ జరిగింది. మరి అమ్మవారి అనుగ్రహంతో అవన్నీ కూడా అమ్మవారి ఆలయానికి చెందేటట్టుగా ఒక జడ్జిమెంట్ వచ్చింది. అందులో కూడా ప్రతి సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఆ బంగారు వస్తువులు తీసుకొచ్చి అలంకారం చేసి తిరిగి లాకర్లో భద్రపరచమని అందులో ఆ జడ్జిమెంట్లో ఇచ్చారు. అదే ప్రకారం ప్రతి సంవత్సరం మే నెలలో జరిగేటువంటి ఉత్సవాలలో ఆ బంగారు వస్తువులు తీసుకురావడం, అమ్మవారికి అలంకారం చేయడం జరుగుతుంది. ఇది ఒక విశేషం. అయితే ఇంకొక విశేషం చెప్పాలి, ఎందుకంటే అన్నీ ఒకసారి చెప్పేసేస్తున్నాం మీకు. మనకి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో మరి త్రిపుర రాష్ట్రంలో ఒక బగళాముఖి అమ్మవారి పీఠం ఉన్నది. ఆ పీఠాన్ని కపిలేశ్వరానంద మహారాజ్ అని స్వామీజీ నిర్వహిస్తున్నారు. ఆయన భారతదేశం పర్యటనలో ఈ బగళాముఖి స్వయంభూ ఆలయం ఎక్కడ ఉన్నది అని వెతుక్కుంటూ రావడం, మరి హైదరాబాద్ వచ్చారు, విజయవాడ వచ్చారు. అక్కడి నుంచి ఎవరో చెప్తే చందోలు రావడం, చందోలు వచ్చి అమ్మవారిని చూసి చాలా సంతోషపడి, నేను వెతుకుతున్న దేవాలయం ఇదేను, అమ్మవారు చాలా శక్తివంతురాలు, అమ్మవారి సన్నిధిలో నేను అమావాస్య రోజున ఒక హోమం చేస్తానని ఆయన మా చేత కొన్ని ద్రవ్యాలు తెప్పించి హోమం చేయడం జరిగింది. ఆ హోమం చేసిన తీరు మాకు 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 చాలా నచ్చింది. ఎందుకంటే దేవాదాయ శాఖ తరపున ఏ కార్యక్రమం తలపెట్టినా సరే ఆమోదయోగ్యంగా ఉండాలి, ఏది పడితే మేము చెయ్యమది. అందువల్ల చేసిన పద్ధతి మాకు నచ్చింది. వెంటనే ఆయన ఏమన్నారంటే, ఈ ప్రకారం మీరు నూట ఎనిమిది అమావాస్యలు చేయమన్నారు. దానికి సంబంధించి ఆ హోమం చెయ్యాలంటే మా దాంట్లో మా డిపార్ట్మెంట్ పర్మిషన్ కావాలి. మా ఉన్నతాధికారులకు ఈ విషయం తెలియపరచడం, వారు కూడా తప్పనిసరిగా మీరు ప్రారంభం చెయ్యండి అని చెప్పేసి మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు మాకు అనుమతి, పరిపాలనాపరమైన అనుమతులు ఇవ్వడం జరిగింది. ఆ రోజు మొదలుపెట్టాం, ప్రతి అమావాస్య చేస్తున్నాం. ఇప్పటికీ అంటే గత నెలలో ఇరవై నాలుగో తారీఖున జరిగింది అమావాస్య హోమం. ఆ నెలలో డెబ్భై ఏడు అమావాస్యలు జరిగాయి.
అంటే ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదు జూలై నెలలో ఉన్నాం. ఈ నెల ఇరవై నాలుగో తారీఖు డెబ్బై ఎనిమిదవ అమావాస్య జరగబోతోంది. ఈ రకంగా అమ్మవారి విశేషాలు మరి క్లుప్తంగా మీకు చెప్పడం జరిగింది.
అయితే ఈ బగళాముఖి అమ్మవారిని దర్శించుకోవడానికి ఒక గుంటూరు జిల్లా నుంచే కాకుండా Andhra Pradesh నుంచే కాకుండా పొరుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. ఏం సార్ ఆ విశేషత?
అయితే అమ్మవారిని దర్శించటంలో ఒక విశేషం ఉంది. ఎందుకంటే అమ్మవారిని న్యాయ దేవతగా, అంటే న్యాయదేవత మరి కోర్టు వారు ఒకరిని అట్లా చెప్తారు, అట్లా కాదు. అమ్మవారి దగ్గరకు వస్తే ఒక సమస్య పరిష్కారం అవుతుంది, మాకు ఒక న్యాయం జరిగి తీరుతుంది అనేటువంటి ప్రగాఢ విశ్వాసం అందరిలో ఉంది. అందులో ముఖ్యంగా మరి అప్పట్లో మన supreme court chief justice Nuthalapati Venkataramana గారు కూడా గుర్తించారు రెండు వేల ఇరవై సంవత్సరంలో. మరి ఆయన వారి సర్వీసులో ఉండగానే అమ్మవారి ఆలయానికి విచ్చేయాలి అనేటువంటి సంకల్పం కలగడం, అమ్మవారి ఆలయానికి విచ్చేసి అమ్మవారి సన్నిధిలో దాదాపు ఒక రెండు గంటల పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, మళ్ళీ అమ్మవారి సన్నిధిలో జరిగేటువంటి హోమ కార్యక్రమాలు వారు స్వయంగా పాల్గొని వారు కూడా అమ్మవారి యొక్క శక్తిని ప్రపంచానికి తెలియపరిచారు. అది గొప్ప విశేషం. మరి అప్పటి నుండి అంతకుముందు కూడా న్యాయ అమ్మవారి దగ్గరకు వస్తే ఒక న్యాయం జరుగుతుందనే ఒక ప్రగాఢ విశ్వాసం అందరిలో కలగటం, అప్పటి నుంచి మన ఉభయ రాష్ట్రాలే కాకుండా కర్ణాటక, తమిళనాడు, అస్సాము, జార్ఖండ్ ఈ రాష్ట్రాల నుంచి కూడా ఇప్పటికి దాదాపుగా ఎనభై ఆరు మంది హైకోర్టు జడ్జీలు అమ్మవారి సన్నిధికి రావడం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే అఫీషియల్గా అంతమంది వచ్చారు, అన్అఫీషియల్గా ఎంతోమంది వచ్చారు. ఎందుకంటే ప్రోటోకాల్ ప్రకారం రాకుండా వాళ్ళు సింపుల్గా వచ్చి దర్శనం చేసుకోవడం. అలాగే ఐపీఎస్లు అనేక మంది వస్తున్నారు, అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు. అమ్మవారి దగ్గరకు వస్తే ఒక మంచి జరుగుతుంది అనేటువంటి ఒక ప్రగాఢ విశ్వాసం అందరిలో కలిగింది. అదే మాకు సంతోషం.
యువగారు ఇక్కడికి విచ్చేసేటటువంటి భక్తులు కూడా గమనిస్తే ఏంటంటే అందరూ ఒక పసుపు రంగు వస్త్రాలు ధరించి వచ్చిన వాళ్ళు అత్యధికంగా ఉన్నారు. అదిగాక అమ్మవారికి కూడా పసుపు కొమ్ములు సమర్పిస్తున్నారు. ఏంటి సార్ కారణం?
మరి అమ్మవారికి ఒక ప్రత్యేకమైన పేరుంది, పీతాంబరి అంటారు. అమ్మవారికి పసుపు వర్ణం చీర, పసుపు కొమ్ములు, పసుపు వర్ణం, పసుపుతో కూడినటువంటి ఒక ద్రవ్యం అంటే పులిహార, ఇవి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటివి. అందువల్ల మా దేవాలయంలో ప్రతి మంగళవారం, శుక్రవారం వివాహం కాని మగపిల్లలేమో శుక్రవారం, వివాహం కాని ఆడపిల్లలు మంగళవారం, వాళ్ళ చేత పసుపు కొమ్ములతో తొమ్మిది వారాల పాటు వివాహ దోష నివారణ సంబంధించినటువంటి ఒక పూజా కార్యక్రమం జరిపిస్తాం. అది తొమ్మిది వారాలు జరుగుతుంది. ఆ తొమ్మిది వారాల తర్వాత ఒకసారి హోమం జరుగుతుంది. అది అయిన తర్వాత తప్పనిసరిగా ఇప్పుడు మేము మొదలుపెట్టి ఐదు సంవత్సరాలు అవుతుంది. దాదాపుగా ఎనభై తొమ్మిది తొంభై శాతం వచ్చిన వాళ్ళందరికీ కూడా తొమ్మిది వారాల్లోనే మరి సంబంధం కుదరటం, మరి వారు శుభలేఖతో అమ్మవారి సన్నిధికి వచ్చి పసుపు కుంకుమ ఇచ్చి అమ్మవారిని వివాహానికి ఆహ్వానం పలకడం అనేది మాకు చాలా ఆనందదాయకం. అందువల్ల అమ్మవారికి పీతాంబరి, పసుపు కొమ్ములు, పసుపుతో కూడిన ద్రవ్యాలు అమ్మవారికి ఎక్కువగా సమర్పిస్తారు. అలాగే వచ్చేవారు కూడా అమ్మవారి మనం ఏ పూజకి వెళ్ళినా సరే పట్టుబట్టలు కట్టుకెళ్తాం కదా, ఆ పట్టుబట్టలే పసుపచ్చ రంగుతో కలిపి కట్టుకుని వాళ్ళు కట్టుకుని ఆలయానికి ఎక్కువగా వస్తుంటారు. వాళ్ళు మీరు గమనించారు, నా కర్నూలు ప్రాంతం నుంచి వచ్చిన మహిళలంతా కూడా పసుపు రంగు వస్త్రాలే ధరించి ఆలయానికి వచ్చి నమస్కారం చేసుకున్నారు.
సార్, ఎప్పుడూ లేని విధంగా ఈ ఏడాది కూడా అంటే దేవస్థానం ప్రాంగణంలో వారాహి నవరాత్రి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. నయనానందకరంగా కూడా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏంటి సార్ అంటే ప్రత్యేకించి ఈ ఏడాది నిర్వహించాలని కారణాలు ఏంటి, ఎలా జరిగింది సార్?
అంటే గత సంవత్సరం ఒక మాకు ఆలోచన వచ్చింది, అది అప్పటికప్పుడు అందరికీ తెలియపరిచి అందరి సహకారం చేయాలనే భావం కాకుండా చేస్తే ఎలా ఉంటుంది అన్నట్టుగా ప్రాక్టికల్గా మా దేవస్థానం తరఫున చేయడం జరిగింది. ఎవరి దగ్గర కూడా ఉభయ రూపంగా స్వీకరించకుండా చేశాం. అయితే ఆ చేసిన దానికి అనేక మంది చాలా సంతోషించి మాకు కూడా అవకాశం అండి చెప్పడం జరిగింది. అది దృష్టిలో పెట్టుకున్నాం. ఈ సంవత్సరం ముందుగానే అనౌన్స్ చేశాం. అనౌన్స్ చేసి ఈ పది రోజుల పాటు అమ్మవారికి ఒక్కొక్క వారాహి అలంకారంలో ఆ వారాహి అలంకారం సంబంధించిన అర్చన, ఆ అర్చన సంబంధించిన హోమం, ఈ రకంగా ఉభయదాతల సహకారంతో ప్రారంభం చేశాం. మేము ప్రారంభం చేసిన ఒక రెండు మూడు రోజుల వరకు స్పందన చాలా చాలా తక్కువగా ఉంది. మేము చాలా నిరుత్సాహపడ్డాం. అయ్యో మనం గత సంవత్సరమే చాలా అనుకున్నాము, ఈ సంవత్సరం ప్రయత్నం చేసినా కూడా మరి స్పందన తక్కువగా ఉంది అనుకున్నాం. రెండు మూడు రోజుల దగ్గర నుంచి అసలు మాకు ఎంత సంతోషం అంటే ఎక్కడెక్కడి నుంచో అనేక రాష్ట్రాలు, అనేక ప్రాంతాలు, అనేక జిల్లాల నుంచి ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు రమ్మంటారు, ఏ రకంగా రావాలి అనేటువంటి స్పందన రావడం మాకు సంతోషదాయకం. అందరికీ కూడా అవకాశం ఉన్న ఈ పది రోజుల్లో రమ్మని చెప్పాము. ఏమాత్రం అవకాశం ఉన్నా పూర్ణాహుతికి వచ్చి అమ్మవారికి చాలా ఇష్టమైన వస్తువులు కొన్ని ఉన్నాయి. అవన్నీ భూమిలో పుట్టినవి. అందులో ముఖ్యంగా కందదుంప, పెండలము, శ్యామదుంప, వేరుశనగ, అలాగే పసుపు కొమ్ములు, ఇలాగా పదకొండు ద్రవ్యాలు ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళందరి చేత కూడా వాళ్ళందరి చేతికి ఇప్పించి అందరి చేత కూడా పూర్ణాహుతిలో సమర్పణ చేయడం జరిగింది. అందువల్ల ఈరోజు అంత కోలాహలంగా అంగరంగ వైభవంగా జరగ జరగడం అనేది వారాహి నవరాత్రులు జరగడంలో నిన్న మా దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ కేబీ శ్రీనివాసరావు గారు నాకు రాత్రి ఫోన్ చేసి చాలా సంతోషకరమైన వార్త చెప్పారు. ఏ రకంగా అంటే ఈ ఆరు రా ఆరు జిల్లాలలో వారాహి నవరాత్రులు జరిగేది రెండే రెండు చోట్ల జరుగుతున్నాయి. ఒకటేమో విజయవాడ అమ్మవారి దుర్గదేవస్థానం, రెండోది నువ్వు చందోల్లో జరిపిస్తున్నావు, చాలా సంతోషమయ్యి బాగా జరుగుతుంది, నేను విన్నా అని చెప్పేసి అని తెలియపరిచారు. అది మాకు ఈ ఆరు జిల్లాల్లో రెండు చోట్ల అనే సంగతి రాత్రి తెలిసి ఇంకా సంతోషం వేసింది. ఇదంతా కూడా అమ్మవారి అనుగ్రహంగా భావిస్తున్నాం.
సార్, ఈ మహిమగల దేవాలయానికి కూడా దేశ నలుమూల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్న నేపథ్యంలో దేవాదాయ శాఖ తరపు నుంచి కూడా ఎటువంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు?
అంటే ఇది ఒకప్పుడేమో చాలా చిన్న దేవాలయం, ఆర్థికంగా కూడా కావచ్చు, మరి వైశాల్యం కూడా చాలా తక్కువ. అయితే ఈ ప్రస్తుత పరిస్థితులను బట్టి మా ఉన్నతాధికారులకి నివేదిక సమర్పణ చేశాము. ఈ దేవాలయాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళాలంటే అనేక మార్పులు చేర్పులు జరగాలని తెలియపరిచాము. ఇవన్నీ ఉన్నతాధికారుల పరిశీలనలో ఉన్నాయి. అలాగే ఆలయం చుట్టూ కూడా కొన్ని ఆక్రమణలు ఉన్నాయి. అవన్నీ తొలగించడానికి మేము దేవాదాయ శాఖ ట్రిబ్యునల్ కోర్టులో వేసాం. కొన్ని హైకోర్టులో ఉన్నాయి, కొన్ని ఈ రకంగా ఉన్నాయి. అన్నిటికంటే గొప్పది ఒక చాలా అవసరం ఏంటంటే వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరికి కూడా పార్కింగ్ ప్రాబ్లం చాలాగా ఉన్నది. ఇక ప్రాంగణం చాలా చిన్నది కావడం, ముందున్న స్థలాలు తక్కువ కావడం. ఈ మధ్య మా బాపట్ల శాసనసభ్యులు మా ప్రీతమ నాయకులైనటువంటి శ్రీ వేగేసిన నరే నరేంద్ర వర్మ గారు ఒక సూచన చేశారు. మనం భక్తుల సహకారంతో భూదాన కార్యక్రమం ఒకటి ప్రారంభం చేద్దాము. లక్ష రూపాయలు భయపడిన వాళ్ళందరి పేరు మీద కొంత అమౌంట్ కలెక్ట్ చేసి మన పార్కింగ్కి అవసరమైన స్థలం కొంటే కొని అక్కడ వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేద్దామని వారు చెప్పడం, వారి ద్వారానే అది ప్రారంభం చేశాము. అది ఇంకా దాని రూపకల్పన ఇంకా కాలేదు. ఇవన్నీ జరిగితే తప్పనిసరిగా అమ్మవారికి చాలా విశాలమైన ప్రాంగణం కలుగుతుంది. అనేక మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేయడం మాకు అన్ని అన్ని రకాలుగా ఉపయోగాలు కలుగుతాయి.
సార్ చివరిగా చెప్పండి, దేవస్థాన ఈవోగా ఇక్కడికి విచ్చేసే భక్తులకు మీరు ఇచ్చేటటువంటి సందేశం ఏంటి సార్?
మరి నేను ప్రత్యేకంగా నేను చెప్తాను, ఇక్కడికి కేవలం మీరు ఏదో మనసులో పెట్టుకొని భక్తి శ్రద్ధలతో ఆలయానికి రండి. అమ్మవారికి ఒక తల్లి బిడ్డలాగా కోరుకున్నట్లయితే నిక్కచ్చిగా మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. అలా కాకుండా ఇక్కడికి వస్తే ఏదో ఆనందకరంగా ఉంటుంది, ఏదో ఒక ఆ రకంగా భావంతో రావద్దు. భక్తి శ్రద్ధలతో విచ్చేయండి, అమ్మవారు మనసావాచ ప్రార్థించండి. తప్పనిసరిగా మీ అనుకున్న కోరికలు నెరవేరుతాయి నిస్సందేహం. ఎందుకంటే ప్రతిరోజు మేము ఎన్నో గమనిస్తున్నాం, ఎన్నో గొప్ప విశేషాలు మాకు తెలుస్తున్నాయి. అవన్నీ కూడా తెలుసుకున్న తర్వాత భక్తి శ్రద్ధలతో అమ్మవారి మీద ఉండేటువంటి నమ్మకం ఉంచండి. మీ అనుకున్న పనులు కూడా ఎప్పుడు కూడా పూర్తవుతాయి మనస్ఫూర్తిగా తెలియపరుస్తున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు.
భక్తి శ్రద్ధలతో విచ్చేసి అమ్మవారిని కొలిస్తే కొంగు బంగారం చేస్తుందని కూడా ఈవో నరసింహమూర్తి గారైతే చెప్తున్నారు. అంటే శతాబ్దాల చరిత్ర ఉన్నటువంటి ఈ అమ్మవారిని దర్శించేందుకు కూడా దేశ నలుమూల నుంచి భక్తులు పెద్ద ఎత్తున వస్తున్న సందర్భంలో వాళ్ళకి కావాల్సిన మౌలిక సదుపాయాలు కూడా కల్పిస్తున్నామని, ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది వారాహి నవరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నయనానందకరంగా నిర్వహించామని, రానున్న రోజుల్లో కూడా భక్తుల కోరిక మేరకు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా నరసింహమూర్తి అయితే చెప్తున్నారు. కెమెరామెన్ అహ్మద్తో వరప్రసాద్, క్యూటీవీ, చందోలు నుంచి.